అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో సహనం కోల్పోకుండా ముందుకు వెళ్ళాలి. ప్రతి విషయంలోనూ ఎదురవుతున్న ఆలస్యాలు, ఆటంకాలు, గృహ వాతావరణం, అలాగే ఇన్లాస్తో మీకుండే సంబంధ బాంధవ్యాలు మొదలైన వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. చిన్న చిన్న అపార్థాలు లాంటివి కొంత ఘర్షణని కలిగించే అవకాశం ఉంది కాబట్టి కమ్యూనికేషన్ విషయంలో కూడా జాగ్రత్తలు వహించాలి. దగ్గర ప్రయాణాల విషయంలో కూడా, కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ ఎఫర్ట్స్తో అనుకున్న పనులని మీరు సాధించుకోగలుగుతారు. శ్రమతో అనుకున్న పనులని సాధించుకుంటూ ముఖ్యమైన విషయాలలో అధిక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెడుతూ చక్కగా సమయానికి పనులని పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా భాగస్వామికి సంబంధించిన సర్కిల్తో కానీ, లేకపోతే జీవిత భాగస్వామి మీ యొక్క స్నేహితుల సహకారంతో కానీ పనులన్నీ నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మాటల వల్ల గౌరవం తగ్గకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఇతరులకి ముఖ్యంగా బంధువర్గంతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎలాంటి అపార్థాలకి కానీ అభిప్రాయ భేదాలకు కానీ అవకాశం ఇవ్వకూడదు. ఆర్థిక సంబంధమైన విషయాలు సమయానికి అందడంలో ఆలస్యాలు లాంటివి, లేకపోతే ఇంతకుముందు తీసుకున్న రుణాల విషయంలో వాటిని తీర్చే సందర్భంలో కానీ అవి ఆ టైంకి మీరు కట్టే విషయంలో, అంటే ధనాన్ని సేకరించి ఉన్న రుణాలని తీర్చడానికి చేసే ప్రయత్నాల్లో చిన్నపాటి ఆటంకాలు మనసుని ఎక్కువ ప్రభావితం చేసే అవకాశం ఉన్న రీత్యా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అపార్థాలకి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మీకు మీ ఆలోచనలు సమయానికి రాకపోవడం వల్ల ముఖ్యమైన విషయాలు మీరు డిలే చేసుకునే అవకాశం ఉంది. ఆలోచనలతో కానీ, లేకపోతే మీ సృజనాత్మకత విషయంలో కానీ, మీరు తీసుకునే నిర్ణయాలలో కానీ కొంత ఆటంకాలు లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచనలలో కానీ, లేకపోతే పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ, సంతానం యొక్క అభివృద్ధి విషయంలో కానీ, వారి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ ఫోకస్ చేయడానికి అవకాశం ఉన్న సమయంగా మనం దీన్ని భావించవచ్చు.